ప్రజాస్వామ్యం, గణతంత్ర రాజ్యంగా భారతదేశం అవతరించిన రోజు ఈరోజు. ఈ సందర్భంగా ఒంగోలు తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఆధ్వర్యంలో 75వ గణతంత్ర దినోత్సవం జెండా వందనం చేసి గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు మున్సిపల్ మాజీ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు, ఏఎంసీ మాజీ చైర్మన్ కామేపల్లి శ్రీనివాసరావు, ఒంగోలు పట్టణ పార్టీ అధ్యక్షుడు కొట్టారి నాగేశ్వరరావు, సీనియర్ నాయకుడు టివి శ్రీరామూర్తి, అధికార ప్రతినిధి బండారు మదన్, గోగినేని రామారావు, సాంస్కృతిక విభాగం అధ్యక్షుడు పాలపర్తి లక్ష్మీనారాయణ, ఒంగోలు నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు శివ, మహిళా అధ్యక్షురాలు నిడమానూరు పావని, దాయినేని ధర్మ, రావుల పద్మజ, కుసుమ కుమారి, మండల లావణ్య, దుర్గా మల్లేశ్వరి, కొక్కిలిగడ్డ లక్ష్మి, ఆళ్ల వెంకటరత్నం, అనంతమ్మ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వందే మాతరం, వందే మాతరం.
भारत माता के, भारत माता के।
बोलो डॉक्टर BR Ambedkar के, बोलो डॉक्टर BR Ambedkar के, बोलो महात्मा गांधी के, बोलो महात्मा गांधी के, बोलो स्वतंत्र भारत के, बोलो डॉक्टर BR Ambedkar के।
కాదు, కరెక్ట్గా టైంలో మధ్యలో పోయి నుంచుంటారు ఏంది? ఏమైంది అంతలా తీయపోతే చిచ్చి.
అన్న, అటు నుంచోండి అన్న, ఒక్క నిమిషం నుంచోండి అన్న.
చెప్పావని మాకు.
ఆడ బాగుంటది.
महात्मा गांधी की, बोलो डॉक्टर BR Ambedkar की, बोलो डॉक्टर BR Ambedkar की, बोलो स्वतंत्र भारत की, बोलो।
ఏంది ధర్మ లైటింగ్?
నేను ఎవరి వాడో
ఓకే.
తీస్తాను, ఒక్క నిమిషం. ఇప్పుడు మామూలుగా తిరగండి.
50 అదేవిధంగా జనవరి 26న మన దేశ రాజ్యాంగాన్ని ఈరోజు నుంచి అమలు జరగడం జరిగింది. ఆ రోజు అంబేద్కర్ గారి రాజ్యాంగం ఏదైతే మనం అమలు పరచాలి, పేదవాళ్ళు, బడుగున వర్గాలు, అన్ని కులాల వారికి కూడా రాజ్యాంగం ఎట్లా నడపాలి అనేది కూడా ఆ రోజు చేయటం జరిగింది. దానికోసం ఈరోజు 75వ వాళ్ళ మీద పోరాడి ప్రాణత్యాగాలు చేసిన కూడా కొన్ని లక్షల మంది, కొన్ని కోట్ల మంది కూడా వాళ్ళంతా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనం నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా రాజ్యాంగాన్ని సృష్టికర్త మన అంబేద్కర్ గారు, ఆ రోజు ఉండే పెద్దలంతా కూడా మనం ఏ విధంగా నడుచుకోవాలి, రాజ్యాంగంలో ఏ ఏ పెట్టుకోవాలనేది కూడా ఈ రోజు నుంచి జనవరి 26 నుంచి మొదలవటం, 75 సంవత్సరాలు కంప్లీట్ అవటం, ఇవన్నీ కూడా మనందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరికి కూడా మనకి ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదే రాజ్యాంగాన్ని ఇప్పుడు కూడా అమలు పరుచుకుంటూ అందరూ కూడా కలిసిమెలిసిగా దేశం కోసం, అదేవిధంగా ఉండే సమాజంలో ఉండే పరిస్థితులను కూడా మనందరం కూడా అవగాహన చేసుకొని పూర్తిగా ప్రజల శ్రేయస్సు కోసం పనిచేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ కానీ, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు గారు కానీ ఒక పద్ధతి ప్రకారంగా తెలుగుదేశం అధికారంలో ఉండేటప్పుడే ఈ రాష్ట్రంలో కానీ అంతా కూడా డెవలప్మెంట్ కానీ ప్రతి ఒక్కరికి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఎన్నో సంక్షేమ పథకాలు కూడా తీసుకొచ్చిన తెలుగుదేశం పార్టీ. అదే పద్ధతిలో మేమందరం కూడా నడుచుకుంటూ, తెలుగుదేశం పార్టీ ప్రజలు శ్రేయస్సు కోసం ఉండే పార్టీ, ప్రజలు అభివృద్ధి చేసే పార్టీ, ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో కూడా అన్నీ కూడా చేస్తాం. తప్పకుండా ఏదైతే రాజ్యాంగం చేసిందో, అమలు చేసిందో దాన్ని తప్పకుండా పాటిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.